హలో అండి, welcome back to my channel. Sita THO ANTHA EASY KADU. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ ఇక్కడ వింజమూరులో, నెల్లూరు జిల్లా వింజమూరులో ఒక ఫేమస్ టెంపుల్ ఉందండి అమ్మవారిది. వింజేటమ్మ అంటారు ఆవిడ్ని. ఆవిడ చాలా మహిమగల అమ్మవారు. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏం కోరుకున్నా ఏమనుకున్నా జరుగుతుంది. సో ఇవాళ ఆ టెంపుల్కి వెళ్తున్నాను. ఆ టెంపుల్ టూర్ చూపిస్తాను మీకు. ఆ టెంపుల్ ఇంపార్టెన్స్ ఏంటో చెప్తూ మీకు ఆ టెంపుల్ మొత్తం చూపిస్తాను.
వింజమూరు గ్రామం నుంచి ఈ వింజేటమ్మ కొండకి సుమారు 7 కిలోమీటర్లు ఉంటుందండి. వింజమూరు నుంచి స్పెషల్‌గా ఏమి బస్ సర్వీసులు అవి లేవండి వింజేటమ్మ కొండకి. మనమే ఓన్ వెహికల్స్‌లో కానీ, లేదంటే ఏదైనా వెహికల్స్ అవి మనం అరేంజ్ చేసుకుని వెళ్ళొచ్చు. ఆటోలు కానీ, కార్లు కానీ, మన బండ్లు కానీ వేసుకుని వెళ్ళొచ్చండి. దారి వాటికి సపోర్ట్ చేస్తుంది. కాకపోతే ఈ మధ్య వర్షాలు అవి రావడం వల్ల దారి అంత మంచిగా లేదు. సో ఎంట్రన్స్ నుంచి రాగానే ఇలా టెంపుల్ కనపడుతుందండి. ఇందాక మీరు చూసారు కదా, అదే మెయిన్ ఎంట్రన్స్. సో చూసారు కదా, ఇప్పుడు కొత్తగా ఈ షెడ్ కనుకుంటాను నిర్మాణం చేస్తున్నారు. పైన పందిర్లా వేస్తారనుకుంటానండి ఇలా హోమాలు ఇలాంటివి జరిగినప్పటికీ. సో ఇలా చూస్తే గుడి ఇలా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా గుడి ఎంత అందంగా నిర్మించారో. ఇది 2004 సంవత్సరంలో స్థాపించబడిందండి కిందన, కొండ కింద. ఇంతకుముందు వెనకాల కనిపిస్తుంది కదా కొండ, అదే అసలైన వింజేటమ్మ కొండ. ఆ కొండపైనే ఎన్నో వేల సంవత్సరాలుగా ఆమె ఎప్పుడో స్వయంభూగా వెలిసి ఉన్నారంటండి అమ్మవారు. వింజేటమ్మ తల్లి అంటే పార్వతీదేవికి ప్రతిరూపం అండి. గుడి చుట్టూ ప్రాంగణం చూస్తున్నారు కదండి. ఈ మధ్యనే ఇక్కడ ఈ గుడి చుట్టూ కిందన సిమెంట్ చేశారు. ఇంతకు ముందు పోయిన సంవత్సరం మేము వచ్చినప్పుడు ఇదంతా లేదు. అంటే ఊరేగింపు ఉత్సవాలు అవి చేసినప్పుడు ఇక్కడ తిరగడానికి ఇబ్బంది అవుతుందని ఇలా డెవలప్ చేశారంటండి ఈ మధ్యనే. నెమ్మది నెమ్మదిగా ఈ టెంపుల్ని డెవలప్ చేస్తున్నారండి. చుట్టూ ప్రాంగణాలు చాలా ప్రశాంతంగా ఉంటాయండి. ఇది చాలా దట్టమైన కీకారణ్యం అంట ఒకప్పుడు. అక్కడ ఉన్న పంతులు గారు చెప్పారు. అలా కాలక్రమేణా చెట్లన్నీ తీసేసి ఇలా నీట్గా చేశారంటండి. అప్పట్లో జనసంచారం కూడా ఎక్కువ ఉండేది కాదంట ఇక్కడ. కానీ ఇలాంటి వాతావరణంలో ఆ అమ్మవారు వెలవడం అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. ఇంకా చుట్టూ రమణీయమైన ప్రకృతి ఉంటుందండి. ఆ వెనకాల బోర్డు కనిపిస్తుంది కదండి, వింజేటమ్మ తల్లివారి దేవస్థానం అని. ఇంకా చుట్టూ చాలా వేప చెట్లు, రావి చెట్టు, మర్రి చెట్టు, ఇలా రకరకాల చెట్లన్నీ ఉన్నాయండి ఇక్కడ. గుడి చుట్టూ ఉన్న ప్రాంగణం చూస్తున్నారు కదా, ఇది ప్రదక్షిణాలు చేసే చోటండి.
ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. అసలు ఈ వింజేటమ్మ తల్లి అంటే వింజమూరు గ్రామానికి గ్రామదేవత అండి ఆవిడ. నెల్లూరు జిల్లాలో గల ఒక మండల కేంద్రమే వింజమూరు. వింజమూరు గ్రామానికి దక్షిణ దిక్కులో ఈ వింజేటమ్మ కొండ అనేది ఉందండి. భక్తుల కోరికలు తీర్చే వరాల కల్పవల్లిగా ఈ తల్లి ఎన్నో వేల సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటూ అందరి భక్తుల కోరికల్ని నెరవేరుస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, 2004వ సంవత్సరం మే నెల 21వ తారీఖున ఇక్కడ శిలా ప్రతిష్ఠ జరిగిందండి. అప్పటి వరకు ఆ అమ్మవారు వెనకాల ఇందాక చూశారు కదా వింజేటమ్మ కొండ అని, దాని మీదనే ఉండేవారు. ఇక గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇలా ఉంటుంది లోపల. చూస్తున్నారు కదా ఎంతమంది భక్తులు ఉన్నారో. ఆ రోజు శుక్రవారం కావడంతో చాలామంది జనం వచ్చారండి. ఈ గుడి శుక్రవారం మాత్రమే ఓపెన్ చేసి ఉంటుందండి. మిగతా రోజుల్లో పంతులు గారు వచ్చి అమ్మవారికి పూజా కైంకర్యాలు చేసుకుని నైవేద్యం పెట్టేసి తాళం వేసుకుని వెళ్ళిపోతారంట. శుక్రవారం మాత్రమే ఉదయం నుంచి ఓపెన్ చేసి ఉంటుంది. అంటే శుక్రవారం అక్కడ అన్నదానం కూడా చేస్తారు. శుక్రవారం అమ్మవారికి విశేషమైన పూజలు చేస్తారు కాబట్టి శుక్రవారమే భక్తులందరూ దర్శించుకోవడానికి వస్తుంటారండి. వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆమె కృపా కటాక్షాలు పొంది అన్నదానం చేస్తారు కదా, అక్కడ ప్రసాదం స్వీకరించి వెళ్తూ ఉంటారు. అమ్మవారిని చూస్తున్నారు కదా, అలంకరణ ఎంత బాగా చేస్తున్నారో. శుక్రవారం పూట అమ్మవారిని ఇలా దర్శించుకుంటే ఏ కోరికైనా మనం మనస్ఫూర్తిగా విన్నవించుకుంటే అమ్మవారు తప్పకుండా తీరుస్తారు.
ఇంకా.
మేము కూడా దర్శనం పూర్తి చేసుకుని ఇలా బయటకు వచ్చేసరికి ఆకాశం నిండా మబ్బులు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో చూడండి. ఆ కొండపైన అలుముకున్నట్టు ఈ అందమైన దృశ్యాన్ని చూసి నాకు చాలా ఆనందం వేసింది. అది మీకు కూడా చూపించి మిమ్మల్ని కూడా ఆనందపరుద్దామని ఇది షూట్ చేశాను. ఇక ఈ గుడి చరిత్ర గురించి నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ గుడి కొండపైన ఉన్నప్పుడు శిథిలావస్థకు చేరిపోయిందంటండి. అప్పుడు ఎవరు పూజలు చేయకుండా ఆగిపోయిందంట. అప్పుడు శ్రీ పరంజ్యోతి స్వామివారు మళ్ళీ అక్కడ పూజా కార్యక్రమాలని పునఃప్రారంభించారు. ఈ బోర్డు చూస్తున్నారు కదా, వింధ్య పరమేశ్వరి దేవి దేవస్థానము. ఇక ఇక్కడ తోవ ఉంది కదండి, ఇదే కొండపైకి వెళ్ళే దారి. ఇలా ఈ దోవన అంటే ఇది అడవి మార్గము. ఈ దోవన కొండపైకి వెళ్తే పురాతనమైన గుడి మనకి కనిపిస్తుంది కొండపైన. అక్కడంతా శిథిలావస్థకైతే చేరిపోయిందిలేండి. ఆ పిక్ మీకు యాడ్ చేశాను కూడా. అంటే మేము అక్కడికి వెళ్ళిన టైంలో కొంతమంది పిల్లలు గుడిపై అదే కొండపైకి వెళ్ళొచ్చారంట. వాళ్ళు పిక్ చూస్తుంటే ఏంటని అడిగితే ఇలా కొండపైకి వెళ్ళొచ్చాము, అక్కడ పిక్స్ తీసుకున్నామంటే ఆ పిక్ ఒకటి నేను తీసుకున్నాను వాళ్ళ దగ్గర. అది ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఇదేనండి కొండపైన ఉన్న శిథిలావస్థకు చేరిన గుడి. ఇది గుడి ముందున్న ప్రదేశం అండి. ఇక్కడ ఇలా అందమైన పూల మొక్కలు వేసున్నారు. ఇవి చూడ్డానికి మన మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తాయి. ఈ గుడి ప్రాంగణం అయితే చాలా అందంగా ఉంటుందండి. అందానికన్నా మెయిన్ ఆహ్లాదంగా అయితే ఉంటుంది. ఇక్కడికి వస్తే మనం మన ప్రపంచాన్నే మర్చిపోవచ్చు, అంత ఆహ్లాదంగా అనిపిస్తుంది ఇక్కడ. మేము ఉదయాన్నే వచ్చాము, మధ్యాహ్నం 2 ఆ టైంకి తిరిగి ఇంటికి వెళ్ళాము. కానీ ఉన్నంతసేపు మనసుకైతే చాలా ప్రశాంతత అనిపించింది ఇక్కడ. ఇంకా ఇది ఆకు చూపిస్తున్నాను కదండి, అది తుమ్మి ఆకు. మా అత్తమ్మ పప్పు చేసి చూపించారు కదా, ఆ ఆకు అది. నేను ఊరు తీసుకెళ్ళడానికి కావాలంటే మా పెద్ద ఆడపడుచు అవి కనిపెట్టి అక్కడ నాకు పీకిస్తున్నారు. ఇంకా ఇక్కడ జరిగే ఉత్సవాల గురించి అయితే తెలుసుకుందాము. శివరాత్రి, దసరా, ఇంకా వింజేటమ్మ తల్లి తిరునాళ్ళు చాలా ఘనంగా జరుగుతాయండి. ఆ రోజుల్లో అన్నదానం కూడా చేస్తారు. ఇంకా అప్పుడే కాకుండా పండగ వేళల్లోనూ ప్రతి శుక్రవారం ప్రత్యేక సందర్భాల్లో కూడా అన్నదానం అయితే జరుగుతుంది ఇక్కడ. నేను తెలుసుకున్న ఇంకొక విషయం ఏంటంటే, పురాణాల ప్రకారం హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తిరిగి యథాస్థానంలో ఉంచడానికి తీసుకువెళ్తున్న సమయంలో ఇక్కడ ఒక పెళ్ళ విరిగి, ఆ కొండ పెళ్ళ ఉంటుంది కదండి, అది విరిగి ఇక్కడ పడిందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మేము అలా అక్కడ ప్రకృతిని వీడియో తీస్తున్న సమయంలో ఇక్కడ ఒక 2 సీతాకోక చిలుకలు ఆడుకుంటూ కనిపించాయి. అవి మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. ఇలాంటి ఎన్నో కంటికి ఇంపైన దృశ్యాలు ఇక్కడికి వస్తే మీకు కూడా కనిపిస్తాయి. మీరైతే ఇక్కడ నుంచి వెళ్ళాలి అనుకోరు తొందరగా, అంత అందంగా ఉంటుంది ఇక్కడ ప్రకృతి, గుడి, ఆ గుడి వెనకాల ఆ వింజేటమ్మ కొండ, ఇవన్నీ చూస్తుంటే మనం వేరే లోకంలోకి వెళ్ళడం జరుగుతుంది. మనం ఇక్కడే ఉన్నామా లేదంటే స్వర్గంలో ఉన్నామా అన్నట్టు అక్కడ ప్రకృతి అయితే ఉంటుందండి. ఈ గుడి మీరు ఖచ్చితంగా సందర్శించవలసిన ప్రదేశము. ఇక్కడికొచ్చి మీ కోరికలు కోరుకుంటే చాలు, అమ్మ మీరు ఏం కావాలనుకుంటున్నారో అవి మనస్ఫూర్తిగా కోరుకుంటే తీరుస్తుంది. ఇక ఈ గుడిని దర్శించుకున్న తర్వాత నాగుల పుట్టండి, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన ప్రదేశము.
ఈ గుడి దగ్గరలోనే ఉంటుంది అది కూడా. ఈ నాగుల పుట్ట విశిష్టమైంది చాలా. ఎందుకంటే ఈ నాగుల పుట్ట చుట్టూ 4 వేప చెట్లు ఉంటాయి. ఇవి కూడా పూర్వం నుంచే ఉన్నాయంటండి. ఈ పుట్ట ఈ గుడి స్థాపించబడినప్పటికీ ఇక్కడ ఉన్నదంటండి, పంతులు గారు చెప్పారు. ఈ పుట్ట దగ్గర మనం పిల్లల కోసం కోరుకున్నా, ఇంకేం కోరుకున్నా సరే నాగమ్మ తల్లి ఖచ్చితంగా నెరవేరుస్తుందని ఇక్కడ వారి నమ్మకము. నేను కూడా మొక్కుకున్నానండి, చూద్దాము ఏం జరుగుతుందో. చూస్తున్నారు కదా, 4 వేప చెట్ల మధ్యలో ఈ పుట్ట ఉండడమే ఇక్కడ ప్రసిద్ధిగా చెప్తూ ఉంటారు. నేను ఆ పుట్టకి ప్రదక్షిణలు అవి చేసి కొన్ని పూజా కార్యక్రమాలు అవి చేసుకున్నానండి. అవన్నీ పూర్తయిన తర్వాత అక్కడ పుట్ట దగ్గర ఉన్న పంతులు గారిని ఈ గుడి విశిష్టత ఇంకా ఈ పుట్ట విశిష్టత చెప్పమంటే మన కోసం ఆయన తీరిక చేసుకుని చెప్పారు. ఆయన మాటల్లోనే అక్కడ విశిష్టత విందాము తర్వాత. నేను చెప్పే కన్నా అలాంటి పెద్దవాళ్ళు చెప్తే మీకు బాగా అర్థమవుతుందని ఆయన చేత చెప్పించాను. నాకు తెలియని విషయాలు కూడా ఆయన ఎన్నో చెప్పారు. ఇదేనండి ఆ పుట్ట, దాని చుట్టూ ఉన్న 4 వేప చెట్లు.
పురాతనం పెద్దోళ్ళు కొన్ని వందల సంవత్సరాల నుంచి రాజుల కాలంలో ఆ మహాతల్లిని అక్కడ స్వయంభూగా వెలిసినదని ఒక నానుడు ఉన్నది. మా పెద్దోళ్ళు చెప్తుండేది. అప్పుడు కూడా కొన్ని వందల సంవత్సరాలు అక్కడేమో ఆయనకి పూజలు జరిగినాయి. తర్వాత ఇందువల్ల ఈ నవాబుల పరిపాలన వచ్చిన తర్వాత అది కొంత నిర్వీర్యం అయిపోయింది. శిథిలావస్థలో పడి ఆమెకి పూజలు పునస్కారాలు ఏం జరిగి అక్కడేం మళ్ళా దీపారాధన కూడా కరువు అయిపోయింది. కరువు అయిపోయిన పక్షంలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు వీళ్ళంతా కలిసి దీన్ని సర్వే చేసేటప్పటికి అది ఫారెస్ట్లోకి వెళ్ళిపోయింది ల్యాండ్. కానీ అంతకుముందు కూడా ఆ మహాతల్లికి మొక్కున్న వాళ్ళకేమో ఈ కొండకు వచ్చి కానీ, కట్టెలకు వచ్చిన వాళ్ళు కానీ, గడ్డికి వచ్చిన వాళ్ళు కానీ, ఏ పశువులు వచ్చినా కూడా ఆమెకి నువ్వు మొక్కుని నమస్కారం పెట్టుకొని, తల్లి నాకు పలాంది కానీ రావాలి, పలాంది కానీ రావాలి, నాకు వస్తువు పోయి ఉండాది, నా వస్తువు కానీ నాకు చేర్చి నేను అనుకున్నది కానీ జరిగితే నీకు పలాంది చేసుకుంటామని చెప్పేసి వాళ్ళ కోరికలు వాళ్ళు తీర్చుకుంటా మంచి చెడ్డ వస్తా జరుగుతూ వచ్చింది. కానీ 82లో ఒక స్వామీజీ వచ్చిండు.
స్వామీజీ వచ్చి అక్కడ కాకినాడ అని చెప్పిండు ఆయన. ఆయన ఇక్కడ అలా తిరుగుతా తిరుగుతా వచ్చేసి ఇక్కడ వింజేటమ్మ కొండ దేవస్థానంలో మహోన్నతమైన వెలుగుంది. ఆ వెలుగుని ఇప్పుడు మనం బయటికి తీసుకుని రావాలి. ఆమె వచ్చిన తర్వాత అందరికీ అనుకూలంగా ఉంటుంది, అందరికీ కూడా గ్రామం కూడా చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ కొంతమందిని మాబోటలు నిమిడి పెట్టుకుని ఆయన ఆ దీపారాధన పెట్టడం కానీ ఈ సముదాయాన్ని ఏర్పాటు చేయడం కూడా ఆయనే తొట్టతొలిగా చేసిన తర్వాత ఏంటంటే ఆడి పైన ఏదో కొద్దిగా పొరపాటు జరిగినదని ఆయన వెళ్ళిపోయిండు.
హ్మ్. హ్మ్.
చేసింది కూడా ఆయనే.
అదే.
ఆ పొరపాటు వల్ల ఆయన వెళ్ళిపోయిండు.
హుహు.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఆమె ఏం చేసిందంటే ఈ ఊర్లో వాళ్ళు కమిటీలు గిమిటీలు 60-70 మందిని పెట్టి మహోన్నతమైన పెద్ద పెద్ద నాయకులందరూ కూడా చేరింది. దీనికి ఏం చేరడమేమో ఇంకా వాళ్ళందరూ కూడా జాగినిపోయిన ఆయన మీరందరూ కాదు, మీరెవరో ఇంకా మీరు ఇద్దరు ముగ్గురు పట్టుకుని ఊగులాడితే తప్ప లేదని చెప్పేసి ఆమె మాకు జొరబడ్డది.
హ్మ్. హ్మ్.
మాకు జొరబడి ఈ 30 సంవత్సరాల నుంచి మా చేత సేవ చేయించుకుంటుంది.
హ్మ్.
కానీ అక్కడ ఆమె ప్రతిష్ఠ చేసి వెలిసిన తర్వాత మనకు తెలియకుండా ఎంతో మందికి మేలు జరిగిపోయింది.
అదే.
మనకి
ఈ పుట్ట మీరు ఇక్కడ చేతిలోకే ఉందండి అప్పటి నుంచి?
మనం చేసింది కాదు ఇది.
హుహుహు.
మనం ఇక్కడ ప్రారంభం చేయకముందే పెరిగి ఉన్నది.
ఆహాహా.
పెరిగిన తర్వాత ఆ చెట్లు బొట్లు అన్ని సముదాయాన్ని తీసేసి ఈ యాప మొలకలు ఉన్నాయి, ఈ మొలకలు ఉన్నాయి, ఇవి కూడా
ఆ! ఇవి కూడా ఉన్నాయండి ఇక్కడ. హ్మ్.
ఇటు నాలుగు వేప చెట్లు చుట్టూ ఉన్నాయి.
వేసింది కాదు, చెట్లు చుట్టూ ఉన్నాయి.
ఆహాహా.
ఈ యాప చెట్ల వరకు ఉండిచ్చి అట్లాంటి కంప బంప లేకుండా శుద్ధం చేసి అప్పటి నుంచి ఆమెకేమో పూజలు జరుగుతూ వచ్చింది. ఆమెను పరిపూర్ణంగా నమ్ముకున్న వాళ్ళకి మటుకు వాళ్ళ నమ్మకాన్ని బట్టి ఆమె ఎంత చేయాలని అంతే చేస్తుంది అయ్యా ఇంతవరకు ఏమన్నా.
హుహు.
అయితే కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఆమె అనేది ఇక్కడ ఉంది.
అదే.
అచ్చం వింజమూరే కాదు, చుట్టూ 200 గ్రామాల వాళ్ళకేమో వింజేటమ్మ కొండ, వింజమూరు కొండ కూడా కాదు, వింజేటమ్మ కొండ మైలుడ్డింది, వింజేటమ్మ కొండకు
అదే కొండపైన. హ్మ్. అదే. హ్మ్.
అంతే.
మైలుడ్డిందిరా వాన వస్తుంది అనేది నానుడు. మన ఊరికి పద్ధతి
పేరు అదే.
ఆ!
తక్కువగానే చుట్టూ పల్లీల మటుకు ఆ నమ్మకాలు భలే ఉండేది, ఇప్పుడు కూడా ఉంది అది.
ఇంజేటమ్మ కొండ మైలు ఒడ్డింది అనేది వరుస.
హ్మ్.
మైలుడితే వేరే వింజేటమ్మ కొండ మైలుడ్డిందిరా, ఒక వాన వర్షం బాగా వస్తుంది తొందరగా.
వర్షం బాగా పడద్దని.
అందులో వాళ్ళు విశాఖర్తిలో జొన్న వేసేది కదా పైర్లు, అప్పుడు చాలా జాగ్రత్తగా పైర్లు అంటే అట్లా నమ్మకంగా ఉండేది వాళ్ళు. కానీ ఇప్పుడు మనం పెట్టుకున్నది ఏం కాదు. అయితే ఈ మన వింజమూరు పేరు అనేది కూడా ఈ వింజేటమ్మ వాళ్ళు వచ్చింది.
ఆహా!
అప్పుడు అసలు ఈ ఇక్కడ నిర్మాణం చేసినప్పుడు మానవ మాతృలు వచ్చిన చోట్లు కాదు ఈ కారాన్ని అడుగు. ఆ మునులు బునులు వాళ్ళు తపస్సు చేసుకుంటా మహత్తరంగా ఉండేటప్పుడు ఈ వాగులన్నీ పారి ఆ పాలకు పార్తుల్లా అది పాలవాగని లెక్క.
ఈ పుట్ట నుండి గుడి వైపు వెళ్ళే దారి అండి ఇది. ఇక్కడ వర్షాలు ఎక్కువ కురవడం వల్ల ఈ దారంతా ఇలా నీళ్ళతో నిండిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా, వింజేటమ్మ కొండని ఎంతసేపు ఎన్నిసార్లు చూసినా తనివి తీరడం లేదు. ఎందుకంటే ఆ మబ్బులు కమ్ముకుని అంత అందంగా కనిపిస్తుంది కాబట్టి. అక్కడక్కడ బంగారు వర్ణంలో ఆ పచ్చని చెట్లు మెరుస్తూ భలే అందంగా ఉన్నాయి కదండి. నేనైతే ఆ ప్రకృతి అంతా చాలా ఆస్వాదించాను ఆ రోజైతే. ఇంకా ఈ గుడి విశిష్టత కూడా తెలుసుకొని నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇలా ఈ చక్కని వాతావరణం మధ్య కొలువై ఉన్న ఈ అమ్మవారి మహిమల గురించి తెలుసుకుని ఈ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపా కరుణా కటాక్షాలు పొందుతారని, ఈ అమ్మవారి గురించి నలుగురు తెలుసుకుంటారని ఈ నా చిన్న ప్రయత్నం అండి. అందుకే ఇలా వీడియో తీసి అప్లోడ్ చేశాను. మీరు కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలను పొంది మీ కోరికలు అమ్మవారికి విన్నవించుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.